అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Healthy Plaza. Zero oil cooking సిరీస్లో రెండవ రోజు mixed vegetable fry అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నూనె వాడకుండా చేసిన ఫ్రై ఎంత తిన్నా ఏం కాదండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా రియల్లీ చాలా బాగుంది. నేను ఇక్కడ ప్లేటింగ్ చూపిస్తున్నాను కదా, ఇందులో దేంట్లోనూ ఆయిల్ అనేది లేదు. పప్పు కూడా నేను ఆయిల్ లేకుండా చేశాను అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. Healthy and tasty mixed vegetable fry కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం వెజిటబుల్స్ అనేది స్టీమ్ చేసుకోవాలండి. అందుకోసం నేను ఇక్కడ ఒక స్టీమ్ పాత్రలో ఒక పెద్ద సైజు క్యారెట్ అనేది ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే బీన్స్ కూడా ఒక అరకప్పు దాకా తీసుకున్నాను. ఒక పెద్ద సైజు బీట్రూట్ కూడా ఇట్లా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులో సాల్ట్ ఏమీ వేయకుండా ఇప్పుడు మూత పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల పాటు స్టీమ్ అనేది చేసుకోవాలి. అంటే ముక్కలు మనకి ఉడికిపోతే సరిపోతుంది. ఇవి తొందరగానే ఉడికిపోతాయండి, మనకి ఎక్కువ టైం అయితే తీసుకోదు. 15 నిమిషాలకి మనకి వెజిటబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. చూస్తున్నారు కదా, పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి పోపు దినుసులు అనేది వేసుకోవాలి. మనం నార్మల్ ఫ్రై అయితే ఎలా చేసుకుంటామో అందులో ఏమేమి వేసుకుంటామో అన్నీ వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఆవాలు, జీలకర్ర చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఆవాలు కానీ జీలకర్ర కానీ ఇట్లా చిటపటలాడుతున్నాయి. పప్పులు కూడా లైట్గా కలర్ మారాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వెజిటబుల్స్ అనేవి వేసేసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడు వేస్తున్నానండి. ముందేమీ వేయలేదు, సాల్ట్ అన్నీ ఇప్పుడే వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. మనం సాల్ట్ వేసాం కదా, అందులో కొద్దిగా నీరు అనేది ఉంటుంది, అది బయటకు వచ్చి మొత్తము డ్రై అయిపోతుంది. 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం నార్మల్గా ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్రైలోకి మనం పప్పుల పొడి అనేది వేస్తాం కదా, పప్పుల పొడి అనేది ఏం లేదండి, చాలా సింపుల్. ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే పుట్నాల పప్పు వేసుకొని పొడి చేసుకున్నాను. ఇందులో మీకు కావాలంటే వేసిన పప్పు నువ్వులు కూడా వేసుకొని పొడి చేసుకోవచ్చు. ఇందులో మీకు కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే వెల్లుల్లి అనేది వేయలేదు. ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పప్పుల పొడి అనేది వేస్తున్నాను. ఇక్కడ నేను 3 టీ స్పూన్ల దాకా వేస్తున్నానండి. ఇందులో మనం ఆయిల్ అనేది వేయడం లేదు కదా, కొంచెం కారం అనేది తగ్గించుకొని వేసుకోండి. టేస్ట్ ఇంకా బాగుండడం కోసం నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము అనేది మీ ఇష్టం అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే. ఇవి వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అంటే మనకి పప్పుల పొడి అనేది వెజిటబుల్స్కి బాగా పట్టి టేస్టీగా ఉంటుంది. అలా 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 2-3 నిమిషాలకి మనకి వెజిటబుల్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇందులో మీకు కావాలంటే చివరిలో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి.
పచ్చి వెజిటేబుల్స్ తినడానికి కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇలా చేసుకొని ఒట్టిగా అయినా తినొచ్చండి. ఇది అన్నంతోనే కాదు, చపాతీతోనే కాదు, ఒట్టిగా అయినా తినొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ లేకుండా మీకు రెసిపీస్ అనేవి నచ్చుతున్నాయా నచ్చట్లేదా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.